అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మొన్న దేవతా విగ్రహాలన్నీ అదే పూజా మందిరం మొత్తము క్లీన్ చేసుకున్నాను కదా. క్లీన్ చేసుకున్నప్పుడే నేను వంటగదిలో పెట్టుకున్న అన్నపూర్ణ అమ్మవారిని అయితే అమ్మవారిని కూడా శుభ్రపరచుకున్నానండి. ఈ విగ్రహం కొని నేను మినిమం ఇప్పుడు ఒక 4 సంవత్సరాలు అవుద్ది అనుకుంటాను. 4 సంవత్సరాల నుంచి అయితే అమ్మవారిని అలాగా క్లీన్ చేసుకుంటూ పెట్టుకుంటున్నాను కదా. అయినా సరే ఎంత కొత్తగా కలగా ఉందో చూడండి అమ్మవారు అయితే మాత్రం. అమ్మవారికి ఒక బౌల్లో పెట్టేసి పెట్టుకుంటాను. అంటే బౌల్లో కొంచెం బియ్యం కానీ ధాన్యం కానీ ఏవో ఒకటి వేసుకొని పెట్టుకోవాలి కదా. అందుకని అమ్మవారికి అయితే మాత్రం అలా పెట్టుకోవడానికి బౌల్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని చుట్టూ కూడా బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్నాక ఇప్పుడు ఎవరైనా సరే ఈశాన్యంలో అంటే వంటగదిలో ఆగ్నేయంలో పెట్టుకుంటారు అమ్మవారి విగ్రహాన్ని. కాకపోతే నాకు ఈశాన్యంలో చిన్న ప్లేస్ అయితే వచ్చిందండి. రావడం వల్ల ఆ అన్నపూర్ణ అమ్మవారిని అయితే మాత్రం నేను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి అయితే పెట్టుకుంటున్నాను అని చెప్పాను కదండి. చాలా ఫలితం అయితే వస్తుంది. ఎవరి నమ్మకం వాళ్ళకి కదండి. నేనైతే మాత్రం చాలా బాగా నమ్ముతాను. ఇప్పుడు మనము 4000 నోట్లోకి వెళ్తున్నాయి అంటే ఆ అన్నపూర్ణ అమ్మవారి దయ ఉండడం వల్లే. కొంతమందికి ఇది కూడా లేక చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు కదా. ఆ కాశీ నుంచే మాకు ఈ అన్నపూర్ణ అమ్మవారు వచ్చారని నేనైతే మాత్రం ఖచ్చితంగా నమ్ముతానండి. ఎందుకంటే ఈ వెనకతల ఉంది కదా ఫ్రేమ్ లాగా, అది లామినేషన్ చేసి ఒకలైతే మా వారికి ఇచ్చారంట. అది కాశీ నుంచి తెచ్చాము అని చెప్పి. అంటే ఇప్పుడు ఒక 6 సంవత్సరాలు అలాగ అవుద్ది అనుకుంటాను. అప్పటి నుంచే ఉందండి ఆ ఫోటో అనేది. అయితే ఇది ఏం చేయాలి అని అంటే ఇది కాశీ నుంచి అన్నపూర్ణ అమ్మవారు అని చెప్తే అప్పటి నుంచి కూడా నేను మా వారికి అడిగేదన్నండి, ఇలా విగ్రహం కొను నేను పెట్టుకుంటాను వంటగదిలో అని అంటే, ఎలా అంటే అలా పెట్టుకోకూడదు, ముందైతే పంతులు గారిని అడుగుదామా అని పంతులు గారిని అయితే అడిగారండి. అడిగితే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కానీ చిన్న విగ్రహం అనేది పెట్టుకోయండి అని అప్పుడైతే చెప్పారండి. అప్పుడు కొన్న విగ్రహం ఇది. ఇప్పుడు నేను అది శ్రీకూర్మంలో అయితే తీసుకున్నాను. కాశీ నుంచి తెస్తే మరీ మంచిదని అంటారు, కానీ నాకు ఆ ఫోటో ఫ్రేమ్ వచ్చింది కదండి కాశీ నుంచి, అమ్మవారి దయ అయితే ఉంది కదా, కరుణగా ఇలా వచ్చింది కదా అని నేనైతే ఇలా అయితే సరిపెట్టుకున్నాను. అయితే ఇక్కడ నేను కొనుక్కున్నాను కదా, కొనుక్కున్నది తెచ్చినాక ఫస్ట్ అయితే పసుపు నీళ్ళు కుంకుమ నీళ్ళతో శుభ్రంగా శుభ్రపరచుకొని అప్పట్లో అయితే అలా పూజ అనేది ధూపం అనేది గట్రా శుభ్రంగా వేసుకొని అప్పుడు పెట్టుకున్నాను. అయితే అప్పుడు పంతులు గారు ఏమన్నారంటే, నీకు వీలుంటే సోమవారం ఒక్కరోజు దీపం పెట్టమ్మా అని చెప్పారు. అంటే సోమవారం అంటే మరి ఇంకెందుకులే, నేనైతే మాత్రం అప్పటి నుంచి కూడా సోమవారం, మంగళవారం, శుక్రవారం ఈ 3 రోజులైతే దీపం పెడుతున్నాను. అయితే అతను ఏమన్నారంటే పంతులు గారు, దీపం పెట్టినా పెట్టకపోయినా రోజు ప్రసాదము అలాగే పువ్వులు అవన్నీ కూడా పెట్టుకోవాలి. మరి అమ్మవారు పెట్టినాక అవన్నీ కూడా పెట్టాలి కదండి, పెట్టకపోతే ఎలాగా చెప్పండి. అందుకనే నేను రోజు కూడా అమ్మవారికి పువ్వులు అలాగే ప్రసాదము ఏదో ఒక మనం పూజ చేస్తాం కదా, దీపం పెడతాం కదా, దీపం పెట్టేటప్పుడు ఏదైనా ప్రసాదం దేవుళ్ళకి పెట్టినప్పుడే అలాగే ఇక్కడ కూడాను అమ్మవారి దగ్గర కూడా ఏదో ఒక ప్రసాదం అనేది పెట్టేస్తాను. కాకపోతే పూజ అనేది అదే దీపారాధన అవన్నీ అవి మాత్రం సోమవారం, మంగళవారం, శుక్రవారం ఈ 3 రోజులైతే మాత్రం నేను శుభ్రంగా అమ్మవారిని పూజ చేసుకుంటాను. అయితే ఇక్కడే నేను మళ్ళీ ఇంకోటి పెట్టుకుంటానండి. అంటే ఆ తాబేలు బొమ్మ ఉంటుంది కదా, వాటర్ వేసుకొని ఇక్కడే పెట్టేసుకుంటాను. అదిను ఈ అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకుంటాను. కొంతమంది అయితే ఆగ్నేయంలో పెట్టుకుంటారు. నాకు అక్కడ అవకాశం లేక నేను ఇక్కడైతే మాత్రం నేను స్పెషల్గా అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఈశాన్యంలో అమ్మవారిని పెట్టుకోవడానికి మాత్రమే నేను ఈ ప్లేస్ అనేది ముందుగుండానే ఉంచుకున్నానండి. అలా అయితే అమ్మవారిని పెట్టుకొని పూజ అనేది చేసుకుంటున్నాను. అయితే ఇది ఆనవాయితీతో సంబంధం ఉందా లేదా అని అడిగితే నేనేం చెప్పలేను. నాకు నచ్చి నేను పెట్టుకుంటున్నాను. ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది కదండి. కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు, అంతే, అంతకుమించి ఏమి ఉండదు కదా. ఇవన్నీ ఏంటి అని నేనైతే మాత్రం 4 సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాను కదా, నాకు ఎటువంటి కూడా ఇబ్బందులు ఏమీ లేవు. దేవుళ్ళని నమ్ముకుంటే ఇబ్బందులు ఎందుకుంటాయి చెప్పండి. ఇప్పటి వరకు కూడా బాగానే ఉంది. నేనైతే మాత్రం ఖచ్చితంగా నమ్ముకుంటాను. అమ్మవారిని అయితే కొలుచుకోవడం తప్పేమున్నదండి. అమ్మవారి వల్లే కదా ఇన్ని మనము తింటున్నాము ఉంటున్నాము అని అంటే ఇంకా అవన్నీ కూడా అమ్మవారి దయ అని నేను నా నమ్మకము. ఇక్కడ అమ్మవారి దగ్గర కొంతమంది కాయగూరలు అవన్నీ కూడా ప్రసాదంగా పెట్టుకుంటారు. కాకపోతే నేను అనేది ఆ ప్రసాదంగా నేను ఎప్పుడు అలా పెట్టుకోలేదులేండి. నేను ఎప్పుడు కూడా దేవుడి మూల ఎప్పుడైతే దీపారాధన ఎలా చేస్తానో అలాగే అమ్మవారి దగ్గర ఒక దీపం పెట్టుకొని కొంచెం ప్రసాదం పెట్టుకొని ధూపం అనేది ధూమ్ స్టిక్తో వేసేసుకుంటాను. వేసుకొని దీపారాధన అనేది చేసుకుంటాను. చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే నాకైతే ఉన్నాయి. నేను ఎలా చేసుకుంటున్నాను విషయాన్ని మీకు చెప్తున్నాను అంతే. మీ మా ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా అడుగుతారండి, మీకు దేవుడి రూము ఇదేనా, ఈ చిన్నదే వచ్చిందా అని అడుగుతారు. అంటే వంటగదిలో పెడతాను కదా, అమ్మవారిని పెట్టుకుంటాను, చిన్న విగ్రహము, మళ్ళీ దీపారాధన అవన్నీ కూడా చేసుకుంటాను కదా. చేసుకోవడం వల్ల చాలామంది అయితే అడుగుతూ ఉంటారు, అదేంటి ఇంత చిన్న దేవుడి రూమ్ వచ్చిందా అని. నేనైతే చెప్తానండి, ఇలా అమ్మవారిని పెట్టుకున్నాను, అన్నపూర్ణ అమ్మవారిని అంటే చాలామంది అడుగుతారండి, అలా పెట్టుకోవచ్చా, ప్రాబ్లం లేదా అని. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను పెట్టుకున్నాను, వాళ్ళు పెట్టుకుంటారా లేదని నాకు అనవసరం కదా, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి సంబంధించిన విషయం కదా. నేను అదే చెప్తాను. నేను ఎలా పెట్టుకున్నాను. కొంతమంది ఉంటారు కదండి, దీనిగా కూడా అడుగుతుంటారు, అలా పెట్టకూడదు, అలా చేయకూడదు అని. నేను అదే చెప్తాను, నమ్మకంతో చేసుకుంటే పూజలు అనేవి ఎవరి ఇష్టంతో బట్టి వాళ్ళకు ఉంటుంది కదా అని నేనైతే చెప్తాను. అది కరెక్టే కదండి, ఎవరి నమ్మకం వాళ్ళది. అమ్మవారిని కొలుచుకోవడం వల్ల నాకు బాగుంది, నేను చేసుకుంటున్నాను, మరి తప్పేమున్నది చేసుకుంటే. అలాగని అందరికీ చేసుకోమని నేను చెప్పట్లేదు కదా. నేను చేసుకున్న విషయాన్ని నేను వీడియో మీకు అనేది మీకు కూడా నేను ఇలా చేస్తున్నాను అనే విషయాన్ని మీకు చెప్తున్నాను. మొత్తానికైతే అమ్మవారికి దీపారం పెట్టేసుకొని ప్రసాదంగా అయితే కిస్మిస్ అయితే పెట్టుకున్నాను. ధూపం కూడా వేసుకొని పూజ అనేది చేసుకున్నాను. ఇలా అయితే ఈశాన్య మూల అయితే వంటగదులు అనేది పూజ చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.